ఫ్రెండ్స్, ఈరోజు మనము మన వీడియోలో ఏంటంటే మనము మేము ఊరికి వెళ్ళామండి. ఇదిగో మా మనవడిది పుట్టినరోజు అయితే వెళ్ళాము. వాడికి మంచిగా వంటలు వాళ్ళ తాత చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు. మా చిన్నోడు చూసే మా మనవడు ఎట్లా ఉన్నాడు, చాలా వాడు మంచి హుషారుగా మంచి యాక్టివ్గా మంచిగా చాలా బాగుంటాడు. బాగా అల్లరి చేస్తాడు, ఏడవనే ఏడవడు. వాళ్ళ తాత దగ్గర చూసావు ఎంతసేపు కూకున్నాడు. వాళ్ళ తాత చూడండి నిమ్మకాయని ఎట్లాగా వాడికి పెదాలకి నాకు ఇయ్యాలని ట్రై చేస్తుంటే వాళ్ళ తాత చేయి పట్టుకుంటున్నాడు. అదిగో చూసారా. అయితే ఇక్కడ మనము వాడు పుట్టినరోజు కానీ వాళ్ళ తాత ఇక్కడ అన్ని వంటలు మంచిగా చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇక్కడ ఐదు కిలోలు దమ్ము బిర్యానీకి చికెన్ కలుపుతున్నాడండి. చికెన్ కలిపి పక్కన పెట్టేశాడు. సాంబార్కి గిన్నె పొయ్యి మీద పెట్టేసి ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చే జీలకర్ర ఆవాలు వేగినాక ఉల్లిగడ్డ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ రెండు కిలోలు పప్పు, రెండు కిలోల పప్పుకి పావు కిలో ఉల్లిగడ్డ కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకున్నామండి. ఇవి మంచిగా ఫ్రై అయినాయి. ఇక్కడ ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చేసుకున్నాం. ఇవన్నీ వేగినాక అన్ని కూరగాయలు, సొరకాయ, దోసకాయ, మునక్కాయ అన్ని మొత్తం కూరగాయలన్నీ కట్ చేసుకొని ఇవి ఫ్రై అయినాక ఈ కూరగాయలన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ కిలో టమాటా కూడా కట్ చేసుకొని వేసుకున్నామండి సన్నగా. ఉప్పు రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇవన్నీ మగ్గినాక కారం మన టేస్ట్కి తగినట్టు, ఎక్కువ కదండి, అంత ఎంత అని చెప్పలేకపోయా. ఇక్కడ చింతపండు మాత్రం హాఫ్ కిలో చింతపండు నానబెట్టి పెట్టుకున్నాము. ఇవి పక్కన బాగా ముక్కలు మనకి ఉడుకుతున్నాయండి. ఇక్కడ మనము గోంగూర పచ్చడి కూడా చేస్తున్నాము. పక్కన గోంగూర పచ్చడి కూడా మనకి గోంగూర ఉడుకుతున్నది. గోంగూర మంచిగా కడిగి తీసుకున్నామండి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు పులుసు ఏదైతే నానబెట్టుకున్నామో ఆ చింతపండు పులుసు కూడా పోసుకున్నామండి. పోసుకొని బాగా మరిగినాయి, ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు మనం పప్పు రుబ్బుకొని పప్పు ఇప్పుడు ఈ పులుసులో వేసేసుకుంటున్నామండి. మనకి ఇక్కడ సాంబారు కూడా రెడీ అయిపోయింది. ఇది ఇక్కడ మా ఆయన వంట చేస్తున్నాడు. సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఫైనల్గా సాంబార్ పొడి వేసి మనము స్టవ్ బంద్ చేసుకోవటమేనండి. సాంబార్ పొడి చాలా టేస్ట్గా ఉన్నది. ఇక్కడ కొత్తిమీర కూడా ఒక కట్ట కొత్తిమీర తీసుకొని కడిగి శుభ్రంగా నీట్గా కట్ చేసుకొని ఒక కట్ట కొత్తిమీర వేసేసుకున్నామండి. ఇక్కడ మంచిగా అయిపోయింది. సాంబార్ బంద్ చేసి పక్కకు పెట్టేసాము. గోంగూర తాలింపు వేస్తున్నాడు. ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కినాక అన్ని తాలింపు గింజలు ఒక రెండు మూడు టీ స్పూన్లు వేసుకున్నామండి. ఇక్కడ ఒక హాఫ్ కిలో ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకున్నాము. ఎల్లిగడ్డలు దంచేసుకున్నామండి. ఒక గ రెండు గడ్డలు, ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు వేసుకున్నామండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకున్నామండి. ఇక్కడ గోంగూర పచ్చడికి ఉల్లిగడ్డ ఎక్కువ వేయకూడదండి, కొంచెం. ఇక్కడ మనకి ఉల్లిగడ్డ ఇవన్నీ వేగినాయండి. ఒక రెండు మూడు టీ స్పూన్లు పసుపు వేసాము. పసుపు కూడా వేసినాక ఇక్కడ కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నామండి. అది మీ కారాన్ని బట్టి తీసుకోవాలి, ఎక్కువ చేసుకోవాలంటే. ఇక్కడ రెండు కిలోలు గోంగూర కదా, పచ్చిమిరపకాయలు ఒట్టియే పచ్చియే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని తాలింపులు వేసి ఫ్రై అయినాక గోంగూర వేసుకోవాలి ఇట్లాగా. అప్పుడే పచ్చడి చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. ఫైనల్గా మనము కర కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుందామండి. ఇప్పుడు మన గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్గా చాలా బాగుండిద్ది ఇట్లా చేసుకుంటే గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేసాము. ఇక్కడ పది కిలోల చికెన్కి గిన్నె పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కినాక అన్ని హోల్ గరం మసాలా వేసుకున్నాము. వేసి ఇక్కడ రెండు కిలోలు ఉల్లిగడ్డ కట్ చేసి వేసామండి. రెండు కిలోలు ఉల్లిగడ్డ పది కిలోలకి రెండు కిలోలు ఉల్లిగడ్డ వేసాం. కొత్తిమీర పుదీనా వేసి అల్లం చిన్నులపాయ పేస్ట్ నాలుగైదు టీ స్పూన్లు, పెద్ద గెంటు ఉంటుంది కదా ఆ గెంటితోటి వేసాము. ఇక్కడ పసుపు ఒక రెండు మూడు టీ స్పూన్లు వేసుకున్నామండి. ఇక్కడ టమాటాలు రెండు కిలోలు కట్ చేసి వేసాము. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఉప్పు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇవన్నీ వేసుకున్నాక ఒక రెండు ప్యాకెట్లు పెరిగేసాం, అంటే లీటర్ పెరిగేసామండి. ఇవన్నీ మంచిగా మంట సిమ్లో పెట్టుకోవాలి పెరిగేసినప్పుడు, లేకపోతే బాగుండదు. కారం మీ టేస్ట్కి తగినట్టు తీసుకోవాలి. ఇక్కడ కారం ఇవన్నీ వేసుకున్నామండి. కారం మీకు తగినట్టుగా వేసుకోవాలి. కారం, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ మొత్తం ఒక రెండు మూడు టీ స్పూన్లు వేసుకున్నామండి. ఇవన్నీ గరం మసాలా కూడా వేసుకున్నాము. గరం మసాలా ఒక రెండు టీ స్పూన్లు పెద్ద దాంతో వేసాము. ఇక్కడ మనకంతా మొత్తం మసాలా మొత్తం వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చికెను వేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ చికెన్ మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టాలన్నమాట. ఇవన్నీ మంచిగా కలుపుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇదంతా మంచిగా ఉడికినాక మనకి పక్కన వేడి నీళ్ళు పెట్టామండి. వేడి నీళ్ళు పోస్తే చికెన్ స్మెల్ రాదని చెప్పానని వేడి నీళ్ళు పెట్టాము. ఇప్పుడు ఆ వాటర్ కూడా వేసేసుకున్నామండి. ఇప్పుడు మనకు ముక్క మంచిగా ఉడికింది. ఉడికిన దాంట్లో కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాము. కూర అయితే చికెన్ కూర అయితే రెడీ అయింది, పక్కన పెట్టేసామండి. ఇప్పుడు మనము రైస్కి పది కిలోల రైస్, బాస్మతి రైసు కడిగి పక్కన పెట్టుకున్నామండి. వాటర్ పెట్టుకున్నాం.
దమ్ము బిర్యానీకి. దాంట్లో వాటర్ పోసుకొని అన్నీ హోల్ గరం మసాలా వేసుకొని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు ఇవన్నీ వేసుకొని నిమ్మకాయ కూడా పిండుకొని నిమ్మకాయలు రెండు పిండుకోవాలి. ఒక రెండు టీ స్పూన్లు అల్లం చిల్లువ పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక నీళ్ళు బాగా మరుగుతున్నాయండి. మరిగిన దాంట్లో మనం ముందుగా ఏదైతే రైస్ నానబెట్టుకున్నామో ఆ రైస్ వేసేసాము. ఇదిగో ఇక్కడ మనకి ఇక్కడ ఈ రైస్ డెబ్బై పర్సెంట్ దాకా ఉడకాలండి. ఇప్పుడు మనము ఉడికించుకుందాము మంచిగా. మనకు రైస్ కూడా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన రైస్ని మనం తీసి చికెన్లో వేసేసుకుందాం. దమ్ము బిర్యానీ అనుకున్నాం కదా, అంటే కర్రీ చేసాము, ఇక్కడ దమ్ము బిర్యానీ రెండు. ఇక్కడ రైస్ అంతా వేసుకొని దాంట్లో మనం దాన్ని అంతా శుభ్రంగా చేసుకొని మంచిగా చేసుకొని ఆ రైస్లో ఇప్పుడు మనము కొంచెం బ్రౌన్ ఆనియన్స్ ఏ పెట్టుకున్నది ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా వేసుకొని అట్టా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలండి. మనం రైస్ అంతా తీసేసుకున్నామండి. ఫైనల్లో ఉన్న రైస్కి ఫైనల్కి వచ్చేలేకే ఉన్న ఆనియన్స్ మొత్తం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని మనం లాస్ట్లో కొన్ని జీడిపప్పు కూడా వేసుకున్నామండి. జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని ఫైనల్గా నెయ్యి వేసుకుంటున్నాం. పైన నెయ్యి వేస్తే చాలా బాగుండిద్దండి బిర్యానీ, మంచి టేస్ట్ వచ్చిద్ది, మంచి రుచి కూడా వచ్చిద్ది. ఇప్పుడు మనం మనము ఎన్ని వేసుకోవాలనుకుంటే అన్ని జీడిపప్పు వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇక్కడ మేమైతే ఒక అరకిలో దాకా జీడిపప్పు వేసామండి. జీడిపప్పు మనకి ఇప్పుడు దమ్ము బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని దమ్ముకేసుకుందాము. మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. పైన కొంచెం ఫుడ్ కలర్ కలిపి పోసాము, అది మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకూడదు అనేది. ఇక్కడ మనకి అన్ని కూరలు అన్నం మొత్తం రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరినాయండి, చాలా టేస్ట్ కూడా ఉండయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.